ఈ సినిమాకు రాధాకృష్ణన్ parthiban దర్శకత్వం వహించారు. సినిమా మొత్తం ఎనిమిది మంది టీనేజ్ అబ్బాయిలు, ఐదుగురు అమ్మాయిల చుట్టూ తిరుగుతుంది. ఈ సినిమా ఈ ఏడాది జూలై పన్నెండవ తేదీన తమిళంలో థియేటర్లకి వచ్చింది. సరిగ్గా రెండు నెలల్లో ఓటీటీలోకి అడుగుపెట్టింది. సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే తాజాగా ఈ మూవీని తెలుగులో కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఎవరైనా ఇంకా ఈ మూవీని చూడకపోతే ఈ వీకెండ్ ఒక లుక్ వేయండి. అంతకంటే ముందు స్టోరీని చదివేయండి. స్టోరీలోకి వెళ్తే సినిమాలో మొత్తం పదమూడు మంది టీనేజర్లు ఉంటారు. వాళ్ళు తమ ఏజ్లో ఉన్న అందరిలాగానే క్లాస్ బంక్ కొట్టి బయటకు వెళ్తారు. కానీ ఈ టీనేజర్స్ తీసుకున్న ఆ నిర్ణయమే వాళ్ళను ప్రమాదంలో పడేస్తుంది. ఈ టీనేజర్లలో ఒక అమ్మాయి పేరు నక్షత్ర. ఆమె నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలని అందరూ అనుకుంటారు. ఎందుకంటే ఆ ఊర్లో ఐదు వందల ఏళ్ల క్రితం బావి ఒకటి ఉంటుంది. అందులో దెయ్యాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది. ఆ విషయాన్ని నిజమా కాదా అని తెలుసుకోవడంతో పాటు వాళ్ళు ధైర్యవంతులమని నిరూపించుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. అనుకున్నట్టుగానే స్కూల్ ఎగ్గొట్టి ఆ ఊరికి వెళ్తారు. కానీ ఈ క్రమంలో ఆ టీనేజర్లలో ఒక్కొక్కరుగా మిస్ అవుతారు. చివరికి మిగిలింది ఎవరు? వాళ్లకు ఎలాంటి ఛాలెంజెస్ ఎదురయ్యాయి? ఇందులో ఎంతమంది బతికి బయట పడగలిగారు? అసలు ఆ బావి స్టోరీ ఏంటి అనే ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే teenz అనే ఈ తమిళ సినిమాను అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడాల్సిందే. ముఖ్యంగా అడ్వెంచర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ మూవీ మంచి ఆప్షన్ అవుతుంది.